వాళ్ళ కలలు కన్నా వాళ్ళు ఆశించిన భవిష్యత్తు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అతి తొందరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగి కూడా త్వరలో సంబరాలు చేసుకుంటారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వినుకొండ పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని మరొకసారి మీడియా ముఖంగా తెలియజేస్తూ, పేరు సంపెంగల రవికుమార్, రాష్ట్ర విద్యార్థి యువసేన అధ్యక్షులు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రాష్ట్ర విద్యార్థి యువసేన మూడవ వార్షికోత్సవం వినుకొండ పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు కూడా తప్పకుండా నేను వస్తాను అని చెప్పేసి విద్యార్థుల కోసం ఎవరేం చేస్తున్నా, విద్యార్థుల పక్షాన ఎవరు పోరాడుతున్నా నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాను, తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి మేము వస్తానని చెప్పేసి అని మమ్మల్ని ఆశీర్వదించి ప్రోత్సహించి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క నిరుద్యోగి అత్యంత అద్భుతంగా ప్రతిఫలాలు అతి తొందరలో ప-, పొందబోతున్నారని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో విద్యార్థులు, నిరుద్యోగులు రాష్ట్ర స్థాయిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి అనేక రకాలైన మోసాలను అనుభవిస్తూ వారి చెప్తున్న ఎప్పటికప్పుడు కళ్ళబొల్లి చెప్తున్న మాటలన్నీ కూడా గ్రహిస్తూ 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 ఈ రాక్షస పాలనకి చరమగీతం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పాడి కూటమి ప్రభుత్వాన్ని అత్యద్భుత అద్భుతమైన మెజారిటీతో గెలిపించి బంపర్ విక్టరీ కూటమి ప్రభుత్వానికి ఇచ్చి వాళ్ళ కలలను సాకారం చేసుకునే విధంగా కృషి చేసినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థులకి, నిరుద్యోగులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ కలలు కన్నా వాళ్ళు ఆశించిన భవిష్యత్తు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అతి తొందరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగి కూడా త్వరలో సంబరాలు చేసుకుంటారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వినుకొండ పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని మరొకసారి మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు సంపెంగల రవికుమార్, రాష్ట్ర విద్యార్థి యువసేన అధ్యక్షులు.